ఈ గ్రామానికి వచ్చి పంతొమ్మిది వందల అరవై ఐదవ సంవత్సరం ఈ ఆయకట్టు వచ్చిన తర్వాత ఇక్కడ పొలాలు కొనుక్కొని ఇక్కడ ఉంటున్నాను. తర్వాత నేను వృత్తిరీత్యా పంచాయతీరాజ్లో విలేజ్ డెవలప్మెంట్ ఆఫీసర్గా పనిచేసి పంతొమ్మిది వందల రెండు వేల ఒకటిలో రిటైర్ అయ్యాను.
ఉమ్. ఇప్పుడు ప్రజెంట్ ఏం చేస్తున్నారు మీరు?
ప్రజెంట్ రిటైర్ ఎంప్లాయీగా ఉన్నాను. ఆ తర్వాత ఈ గ్రామానికి శివాలయం ఉంది. ఆ శివాలయానికి చైర్మన్గా రెండు వేల రెండు సంవత్సరం అప్పుడు ఈ నియమించారు. ఊరి వారి ఈ సహకారంతో అప్పుడు ఈ ప్రతి సంవత్సరం మహాశివరాత్రికి ఉత్సవం కళ్యాణం జరిపించేవాళ్ళు. దీనికి ఒక మూడు ఎకరాల పొలం ఉన్నది. ఆ పొలం కూడా ఇప్పుడు పూజారి గారు చేసుకొని దాని కింద నైవేద్య నైవేద్యం, తర్వాత అర్చన కార్యక్రమాలు, దాన్ని మునాఫా తీసుకొని పనిచేస్తున్నారు. అయితే ఇప్పుడు ఒక ఆరేడు సంవత్సరాల క్రితం ఇప్పుడు ఉన్న పాత శివాలయాన్ని మార్చేసి కొత్తగా ఒక మళ్ళీ ఆలయం నిర్మించారు. అందులో మళ్ళీ నవగ్రహాలు నిలబెట్టిండు. దానికి దాతలు ఎడవెల్లి రంగసాయి రెడ్డి గారు, బ్రదర్ విక్రమ్ రెడ్డి గారు, తర్వాత పాదూరు శ్రీనివాసరెడ్డి అని ఒక ఎన్ఆర్ఐ, ఆయన మా తమ్ముని గారి కొడుకు, అతను కూడా కొంత ఈ ఆర్థికంగా ఇచ్చేసినారు. వీరందరూ పూజారికి ఈ కార్యక్రమం నిర్మాణ కార్యక్రమం అప్పచెప్పారు. అయితే నేను ఈ విషయాలు, ఈ కన్స్ట్రక్షన్స్, ఈ బాధ్యతలన్నీ పూజారి గారు చూసుకున్నారు. ఆ విషయం అంతా ఎక్కువ వారికి తెలుసు. ఏమైనా నా అంకే వస్తే ఇప్పుడు పూజలు గీజలు జరిగినప్పుడు నేను అక్కడికి పోతుంటాను, దైవారాధన చేసుకుని వస్తుంటాను. ఇప్పుడు నేను పెద్దగా తిరగలేను కాబట్టి ఆ బాధ్యత అంతా పూజారి గారు చూసుకుంటారు. అది సక్రమంగా ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో కార్తీకోత్సవం, తర్వాత ఈ మహాశివరాత్రికి కళ్యాణం, ఈ రెండు మాత్రం తప్పకుండా కాస్త
అసలు ఆ గుడి ప్రత్యేకతలు ఏంటి సార్?
గుడి ప్రత్యేకతలు అంటే దీని గురించి ఇక పెద్దగా తెలిసిన వాళ్ళు మాత్రం ఎవరు లేరా. ఉన్న పెద్ద వాళ్ళు ఎప్పుడో జరిగిపోయారు. అయితే ఆ ఉన్నది ఆలయం ఉన్నది, దాన్ని పెద్ద చేద్దామని మేము అనుకున్నాం, కానీ దాన్ని చరిత్ర గురించి పెద్దగా మాకేం తెలియదు.
మీరు చైర్మన్గా కొనసాగుతున్న అప్పటి నుంచి ఇప్పటి వరకు గుడిని ఎలాంటి డెవలప్మెంట్ చేశారు?
అయితే దాని తర్వాత ఇప్పుడు కొంత స్థలము కొని విశాలంగా ఆవరణ విశాలంగా చేసిండు, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు తిప్పేసిండు. అయితే ఆలయం పూర్తిగా కాస్త పెద్దగా చేసి కొత్త శివలింగాన్ని కూడా ఈ ప్రతిష్ఠించడం జరిగింది. ఆ తర్వాత నవగ్రహాలు కూడా ఈ ఆలయంలోనే నవగ్రహాలు చూపించిండు.
అంటే ఇప్పుడు ఆ టెంపుల్లో దేవుడు ఏ పేరు మీద కొలువై ఉన్నాడు?
ఆయన ఈ ఉమామహేశ్వరు ఉమామహేశ్వర స్వామి తుమ్మడం.
ఈ ఉమామహేశ్వర ఆలయానికి ఎండోమెంట్లో ఎప్పుడు పడింది? ఎండోమెంట్ సహాయం ఎంత ఉంది
ఎండోమెంట్ సహాయం ఇది అనేది పెద్దగా ఆ ఉన్న డిపాజిట్ను దేవాలయాన్ని భూమి కొంత గ్రామ స్కూల్కు ఇచ్చి దానికి వచ్చిన మునాఫాను ఈ దేవాలయం పేరు మీదనే వాళ్ళ అకౌంట్లో వేసుకుంటూ ఆ వచ్చిన వడ్డీని మాత్రం మహాశివరాత్రి అప్పుడు వాళ్ళు ఆ ఖర్చు పెట్టడం కొరకు ఆ మాత్రం డబ్బులు ఇస్తున్నారు. అయితే మిగతా డబ్బు అంతా దాతలు ఆడు ఇరు కలిసి చేస్తుండే కానీ దానికి పెద్ద అకౌంట్ అకౌంట్ అంతా ఏమీ ఉండదు. అదంతా మొత్తం పూజారి గారే చూసుకుంటారు. అదే ఎండ దీని మీద అధికారం అంటూ పెద్దగా చేసింది ఏమీ లేదు. వాళ్ళు మరి ఏమైనా సహాయం చేసిందా చేయలేదా అనేది నేను ఎప్పుడు మా పూజారి గారిని అడగలేదు. కానీ దాతలు అయితే దానికి తక్కువ పడకుండా ఇప్పుడు మొత్తం అన్నీ చేసినారు. ఇప్పుడు పెద్దగా చేయాల్సిన ఆలయానికి చేయాల్సిన ఏమీ లేవు.
సార్? అది నిలువ అంటే ఏది చేయాలన్నా చైర్మన్ సలహా లేకుండా ఏది జరగదు. అక్కడ ఏది జరిగినా అంటే అభివృద్ధి కార్యక్రమాలు కానీ, దాతలు కానీ, ఉండి లెక్కింపులు కానీ ఏదున్నా మీ దృష్టికి వస్తాయి కదా. అప్పుడు మీరు ఎలా
ఇప్పుడు ఒకటి మేము ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే పేరుకు మాత్రం నాకు పెద్దగా బాధ్యత కూడా ఏమీ అప్పచెప్పలేదు. ఏం చేయాలన్నా కానీ ఇప్పుడు పూజారి గారే మొత్తము కాస్త యువకుడు, దాని మీద శ్రద్ధ గలవాడు కాబట్టి అతనే అన్ని చూసుకుంటున్నాడు. దేవుంది ఈ యొక్క ఇది మనకి ఏం కావాల్సిన ఆయనే ఎవరైనా దాతలను అడిగితే ఎవరో వాళ్ళు ఇచ్చేస్తున్నారు, మొత్తం జరిపేస్తున్నారు.
సార్, చైర్మన్ పదవి మీకు ఇంట్రెస్ట్ లేనప్పుడు వేరే వాళ్ళకు వేరే వాళ్ళకి అవకాశాలు ఇవ్వచ్చు కదా. మీరు ఇన్నేళ్ళ నుంచి మీరు ఎందుకు కొనసాగుతుర్రు?
మరి అది ఎవరు అట్లాగా అది ఎవరిని నేను ఎప్పుడూ చెప్పిన, అయ్యా నన్ను ఎవరన్నా వస్తే నా బాధ్యతల నుంచి నేను తప్పుకుంటాను అంటే దాని గురించి శ్రద్ధ పట్టించుకున్న వాళ్ళు కూడా ఎవరు లేరు.
ఎందుకు ఎన్నికలు జరుగుతలేవు?
ఎండోమెంట్ వాళ్ళు వచ్చి చైర్మన్ అని అన్నాడు, నా దగ్గరికి వచ్చింది లేదు, నన్ను అడిగింది లేదు.
అయితే చైర్మన్ కాదు, ఆ ఎండోమెంట్ దీని మీద పెద్ద శ్రద్ధగా ఉన్నట్లు మాత్రం నాకేం కనపడతలేదు. ఎన్నడూ కూడా వచ్చి ఏం జరుగుతున్నది అని కూడా ఏ ఒక్క అధికారి నా దగ్గరికి అయితే రాలేదు.
దాన్ని కింద మూడు ఎకరాల ల్యాండ్ ఉందన్నారు కదా, అది కౌలుకి ఇచ్చిన ఆ అమౌంట్ని మీరు గుడికి ఏ విధంగా వాడుకుంటున్నారు సార్?
అవునండి. ఇప్పుడు కౌలుకు ఇచ్చే దానికి దాన్ని ఇచ్చే సమస్య లేదు. పూజారి ఆ పూజ చేయడం కొరకు ఆ దాన్ని పూజారికి అప్పచెప్పేసారు. దాని మీద వచ్చినా రాకున్నా ఎంత వచ్చినా ఆయన దీప నైవేద్యం ఆయన అర్చన దా అక్కడ చేసినట్టు దాని కిందనే వచ్చిన అది చేపించుకొని తీసుకుంటాం.
అంటే ధూపదీప నైవేద్యాలకు అతనికి జీతాలు అయితే ఇవ్వరు.
జీతాలు అయితే ఇప్పుడు మన ఈ ఎండోమెంట్ నుంచి ఏమి ఇస్తుందో తెలియదు, కానీ అయితే తర్వాత కొంత డిక్లేర్ చేసింది, అది మాత్రం నాకు తెలియదు ఆ సంగతి. అయితే ఇక దాని కింద ఇక ఆ భూమి చేసుకోవడమే ఆయన ధూపదీప నైవేద్యాలకి ఆయనకి ఇచ్చినట్టు.
అంటే ఇప్పుడు దీనిపైన ఇంకా డెవలప్మెంట్ కోసం మీరు ఎలాంటి కృషి చేయాలనుకుంటున్నారు
ఇంకా అది పెద్దగా నా నుంచి ఏం అయ్యే పని కాదు, అది అంతా యువకులు వాళ్ళకే అప్పచెప్పేసి ఆ పూజారి గారే ఏదైనా అవసరం ఉంటే నలుగురిని పిలిచి ఈ పని చేద్దాము అని అంటే వాళ్ళు సహకరిస్తున్నారు.
సార్? ఇప్పుడు ఆ గుడి డెవలప్మెంట్ కోసం దాతలు అవుట్ ఆఫ్ కంట్రీలో ఉన్న దాతలు కానీ రాజకీయ నాయకులు కానీ ఏమన్నా మీకు సపోర్ట్ చేస్తున్నారా?
వాళ్ళ సపోర్టే మొత్తం ఆ పూజారిని ఎంకరేజ్ చేసి మొత్తం అతని చేతికి ఇచ్చే ఖర్చు పెట్టించింది.
జాతర సమయంలో ఎప్పుడెప్పుడు జాతర జరుగుతుంది? జాతర సమయంలో ఉండి ఆదాయం ఎంత వస్తుంది?
జాతర ఏ అనేది ఏం లేదు, కార్తీక మాసం ఒకటి చేసేస్తారు. ఆ తర్వాత మన ఈ శివుని కళ్యాణం మహాశివరాత్రికి చేస్తారు. జాతర ఏం లేదు కానీ కళ్యాణం మాత్రం చేస్తారు. పూజ కార్యక్రమాలు అవి వచ్చిన భక్తులు ఉండిలో వేసేది ఏముంటుంది. కానీ
ఆ కార్తీక మాసంలోనైనా ఆ ఉమా మహేశ్వర స్వామికి ప్రత్యేకతలు ఏంటి? ఏం చేస్తారు అప్పుడు?
ఏకంగా కార్తీక మాసం ప్రతిరోజు ఈ అర్చన చేస్తారు. తర్వాత పౌర్ణమి నాడు దీపాలు మొత్తం వెలిగిస్తారు గుడి ముందు, అంతే. కానీ ఇక పూజలు చేయాల్సిన పూజా కార్యక్రమాలన్నీ చేస్తారు.
అంటే అన్నదానాలు కానీ,
అన్నదానాలు అంటే పులిహోర పంపిణీ చేస్తారు.
అంటే మీరు భక్తులకి ఆ టెంపుల్ గురించి మీరు భక్తులకి ఏం సూచనలు సలహాలు ఇవ్వదలుచుకున్నారు?
ఇప్పుడు సూచన సలహాలు వచ్చి ఏమున్నది, దేవుని మొక్కుకోమనం అని చెప్పడం తప్ప ఇప్పుడు ఒక కమిటీ తయారయ్యి వాళ్ళందరూ ఏదైనా చేద్దాము అని అంటే దాని మీద పెద్దగా ఎవరు పట్టించుకునే భక్తులు కూడా పెద్దగా ఎవరు లేరు. ఏమైనా పూజారి గారు ఏదైనా అడిగితే ఎవరైనా ఉన్నవాళ్ళు ఇవ్వడమే తప్ప దాన్ని ఒక ప్ర చేద్దాము అని ఇప్పుడున్న ఉద్దేశం అయితే ఎవరికి లేదు. ఊళ్ళో ఉన్నోరు ఎవరు లేరు. ఇదేమో ఒక హైదరాబాద్లో ఉండి మా విక్రమ్ రెడ్డి గారు అని అప్పుడప్పుడు వస్తుంటారు. ఆ వచ్చినప్పుడు ప్రతిసారి పూజ కార్యక్రమాలకు వారు హాజరవుతుంటారు. ఇది వారు ఇదంతా కలిసి చేసినటువంటి దా ఇప్పుడు అభివృద్ధి ఇప్పుడున్న కొత్త దేవాలయం.
దాంట్లో ఎండోమెంట్ నుంచి కొంత బిల్స్ వచ్చినాయి కదా ప్రభుత్వంలో, అది దాంట్లో చైర్మన్ గారు హస్తం ఉంది, కొంచెం అవినీతులు జరుగుతున్నాయని చెప్పేసి కొంతమంది భక్తుల ఆరోపణలు, అవి వాస్తవమా
అసలు ఆ భక్తులు ఎవరో చైర్మన్ ఎవరు చైర్మన్ ఎవరో ఆ భక్తులకు తెలియనట్లు. ఎందుకు అని అంటే ఆ ఎండోమెంట్ వాళ్ళని ఇంతవరకు నేను చూడనే లేదు. నాకు ఒక్క పైసా డబ్బు నా చేతికి రాలేదు. ఇచ్చినటువంటి చందాలు కూడా నాకు ఇవ్వలేదు ఎవరు. మొత్తం పూజారి గారి దే ఇక జరిగింది అవినీతి అంటే పూజారిదే. పూజారి బాగి అవినీతి చేసింది అని అనటానికి దేవుడే సాక్ష్యం. అంతేకాని పూజారిని ఇప్పుడు నన్ను ఎవరైనా అవునంటే వచ్చి నా ముందర అడగవానండి, ఎవరు నాకేమి ఇచ్చిందో మరి నేనేమి అవినీతి చేసిందో దానికైతే నేను సరి అయిన సమాధానం చెప్పగలుగుతాను.
సార్? ఇప్పుడు నూతన నిర్మాణం కోసం చాలామంది దాతలు ఎంతో కొంత అమౌంట్ సాయం చేస్తే అందులో సరే ఎవరిదో ఒకరిదో అయితే జిమ్మిక్కులు జరిగినాయని చెప్పేసి కొంతమంది ప్రజల వాదన, ఇది నిజంగా ఎంతవరకు కరెక్ట్?
వాస్తవం తెలియకుండా ఎదుట ఏం జరుగుతున్నదో ఊహించుకొని ఎవరైనా చెప్పు. ఎందుకంటే ఎవరెంత ఇచ్చింది ఎవరికి తెలియదు. ఆ ఇచ్చే ఇచ్చిన వాళ్ళు మేము ఇంత ఇచ్చినామని ఎవరికి ఏం చెప్పలేదు. అయ్యో అవినీతి జరగడము అని అంటూ ఉంటే ఆ గుడే కట్టేటోళ్ళు కాదు. ఎవరు ఏమి ఇచ్చిండ్రో చెప్పమనండి. ఇచ్చిన వాళ్ళు అవినీతి జరిగింది అని అంటే మనం నమ్మడానికి వీలు. ముందర ఎవరో పోతా ఉంటే చాలామంది చాలా ఇది చేస్తుంటారు.
అక్కడ కార్తీక మాసంలో భక్తులకు ఎలాంటి వసతి ఏర్పాట్లు చేస్తారు సార్? భక్తులకు
వస్తే ఏంది, వచ్చిన వాళ్ళందరికీ శామ్యానాలు వేస్తారు. నీళ్ళ ఇది మధ్యాహ్నం పూట ఎండ తగలకుండా అవి టెంట్లు వేస్తారు. తర్వాత రాత్రిళ్ళు దీపాలు కూర్చోవడానికి కింద దొంగతనాలు అవన్నీ పరిచి స్టేజ్ ఇది చేస్తారు. లైటింగ్ గీటింగ్ మంచిగా ఉంటుంది.
చీపర్లు ఉంటారా సార్?
స్వీపర్లు ఇక ప్రతిరోజు ఊడ్చేటోళ్ళు ఉంటారు.
వాళ్ళకి ఎట్లా వెళ్తాయి సార్ జీతాలు? ఎవరు ఇస్తారు వాళ్ళకి?
అది పూజారి గారే చూడాలి చెప్పాలి.
మీకేం తెలియదు.
నాకే
మరి చైర్మన్గా మీకు బాధ్యత ఉండాలి కదా సార్.
ఇప్పుడు నేను ఎప్పుడు తప్పుకున్నానని చెప్తున్నా, ఇప్పుడైతే ఏం చేస్తలేదు
అంటే ఇప్పుడు మీరు చైర్మన్ పదవిలో ఉన్నారా లేరా? మీకే కన్ఫ్యూజన్లు ఉన్నారు ఏంది?
అని నాకు నా నేనే ఇక వాడు ఏమన్నా అయ్యా వచ్చిందాక ఎవరు లేరు కాబట్టి ఇక మీ ఉన్నోళ్ళే మిమ్మల్నే చైర్మన్ అంటాము, మీరే వచ్చి కూర్చోండి అని అంటారు. అంతవరకు తప్ప
మీరు చైర్మన్ పదవి నుంచి తప్పుకుంటుందని ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి లెటర్ లాంటిది సమర్ సమర్పించారు.
లెటరు నేను ఇది నా టైం అప్పుడు మూడు సంవత్సరాలే అన్నారు, మళ్ళీ రీఅపాయింట్మెంట్ రాలేదు.
మూడు సంవత్సరాలు అయిపోగానే మీ బాధ్యత
ఇప్పుడు మాకు పదవి ఒకటండి, పదవి ఇచ్చినప్పుడు అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చినప్పుడు మూడు సంవత్సరాలు ఉంటాడు, మీ పదవి కాలం మూడు సంవత్సరాలు అన్నారు. ఆ తర్వాత ఎక్స్టెన్షన్ రాలేదు అంటే ఆటోమేటిక్గా పదవి పోయినట్టే లెక్క.
అంటే అప్పుడు మరి మీరు వాళ్ళకు మా పదవి పోయింది అని చెప్పేసి వేరే వాళ్ళని పెట్టే అవకాశాలు ఉంటాయి కదా సార్.
అట్లాంటిది నే వేరే వాళ్ళు అవకాశం ఉంటే పెట్టేటోళ్ళు వాళ్ళే పెట్టుకుంటారు, అంతే తప్ప నేనే మళ్ళీ ఉంటా అని మాత్రం నేను అన అడగలేదు, వాళ్ళు నువ్వే ఉన్నావని వాళ్ళు చెప్పరు. అది సంగతి.
అంటే ఇప్పుడు చైర్మన్ బాధ్యత నుంచి తప్పుకున్నారు అన్నట్టు మీడియా ముఖంగా చెప్తున్నారా?
సరే, అన్నీ తప్పుకున్నట్టు. ఎందుకంటే చేతగాని ఏ వయసులో మనం ఏం చేయలేము. పూజారి గారు సమర్థుడు, అన్నీ అతను చేసుకుంటున్నాడు కాబట్టి తను ఇక చైర్మన్ అనే ముచ్చట రాలేదు.
అంటే మీరు ఒక మాజీ చైర్మన్గా ఎవరికి బాధ్యతలు అప్పచెప్తే బాగుంటుంది అనుకుంటున్నారు చైర్మన్ బాధ్యతలు?